హాయ్ అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే నేను దసరాకి 2 డేస్ ముందే చేసిన వీడియో అండి. ఇది అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి అయితే కొంచెం లేట్ అయింది, అందువల్ల అప్లోడ్ చేయడం కూడా లేట్ అయింది. ఇదైతే లాస్ట్ టైం ఒక వీడియోలో అప్లోడ్ చేశాను కదండి, అమ్మవారిది రాట వేశారని చెప్పి మా వారి డ్యూటీలో. ఆ రాట వేసిన తర్వాత ఇక్కడ అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. ఆ అమ్మవారిని ప్రతిష్ఠించినప్పుడు అక్కడ జరిగిన పూజా విధానం అంతా నేను వీడియో తీసి అప్లోడ్ చేసి పెట్టాను. ఇదంతా ఏంటంటే డ్యూటీలో ఉన్న జెంట్స్ అందరూ కలిసి చేసుకున్న పూజ. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా బాగా చేసుకున్నారు కూడా, ఫ్యామిలీస్తో వచ్చారు చాలామంది. వాళ్ళు చేస్తున్న పనులన్నీ చూస్తే కనుక నాకు చిన్నప్పుడు మన వీధుల్లో పట్టుకుంటారు కదా పిల్లలు అమ్మవారిని, వినాయకుడిని, అలా పెట్టి వాళ్ళు ఎలా హడావిడి చేస్తూ పూజలు చేస్తారో నాకైతే ఆ సీనే గుర్తొచ్చింది. చాలా బాగా హ్యాపీగా అనిపించింది.
త్రిపాదస్యామృతం దివి.
వాళ్ళ సారాలు వచ్చి అయితే అమ్మవారికి పూలదండ, నిమ్మకాయల దండలు వేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోయారు. తర్వాత మిగిలిన పూజ కార్యక్రమం అంతా మేమంతా చేసుకున్నాము.
बटोड़ी तो फिर भी
बटोड़ी तो सीधी मम्मी की चिपकड़ी थे।
అందరికీ
అందరికీ
ప్రేమాల కార్మిక సోదరులారా,
దుర్గా పూజ శుభాకామనాయ్.
कोशिश कर रहा हूँ पूरी उस टाइम पे आने की, बट आऊंगा जरूर।
हाँ भाई।
मैं बाहर जा रहा हूँ तब मैं यहाँ से उठा हुआ जाऊँगा। वाइफ हो जाना, बच्चों के साथ आऊँगा। आप लोग।
జయ భూమిష్టాయ నమః, జాహ్నవ్యాయ నమః.
అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత కొంతమంది అయితే ఇక్కడ కుంకుమ పూజ అయితే చేసుకున్నాము అమ్మవారికి.
సహస్రమయాయ నమః, విద్యాయ నమః, శుభాయ నమః, చంద్రాత్మస్తాయ నమః, భారత్యాయ నమః, బ్రాహ్మర్యాయ నమః, అల్పాయ నమః, కరాలయ నమః, కృష్ణపింగళాయ నమః, బ్రాహ్మణ్యాయ నమః, నారాయణాయ నమః, రౌద్రాయ నమః, చంద్రామద పరిస్థితాయ నమః, జ్యేష్ఠాయ నమః, ఇంద్రాయ నమః, మహామాయ నమః, జగద్దోష్టకారిణ్యాయ నమః, బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః, కామిన్యాయ నమః, కమలాయ నమః, కాత్యాయ నమః, కళాతీతాయ నమః, కాలసంహారకారిణ్యాయ నమః, ఓం యోగనిష్టాయ నమః, యోగగమ్యాయ నమః, యోజ్యాయ నమః, భూతేశాయ నమః, భూతధారిణ్యాయ నమః, ప్రధానాయ నమః, సర్వజగద్వ్యాయ నమః, భౌత్యాయ నమః, ఋతుగుణగణప్రదాయ నమః, సత్యాయ నమః, సత్యచతురాత్మికాయ కరిష్యే.
పంతులు గారు మా చేత కుంకుమ పూజ అయితే చేయించారు.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః.
ध्यानम्। सिन्दूरारुणविग्रहां त्रिनयनां माणिक्यमौलिस्फुर तारानायकशेखरां स्मितमुखीमापीनवक्षोरुहाम्।
అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే కనుక మిగిలిన వాళ్ళందరూ వచ్చి అక్కడున్న బళ్ళన్నిటికీ అయితే పూజ చేశారు. బండి పూజ అంతా అయిపోయిన తర్వాత చిన్నపిల్లలందరినీ కూడా వాటిల్లో ఎక్కించి ఒకసారి అలా స్టేషన్ మొత్తం రౌండ్ వేసుకొని తీసుకొచ్చారు. పిల్లలందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ సౌండ్లకి, ఆ చుట్టూ తిరగడం. ఆ తర్వాత మళ్ళీ యాజ్ ఎక్కడ ఉన్నాయి అక్కడ వెహికల్స్ అన్నీ పెట్టేసి అమ్మవారికి హారతి ఇస్తే పంతులు గారు హారతి తీసుకొని అక్కడ నుంచి మేము భోజనాలు తినడానికి అయితే వెళ్ళిపోయాము. భోజనాలు అయితే కనుక భోజనం అంటే అదే ప్రసాదం, ప్రసాదాలు తినడానికి అయితే వెళ్ళిపోయాము. ప్రసాదాలు తినేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని అక్కడ నుంచి అయితే ఇంక వాళ్ళ మెయిన్ సార్ అయితే వచ్చారు. ఆయన కూడా దసరా విషెస్ చెప్పారు మా అందరికీ. మేము కూడా ఆయన విష్ చేసి ఇంకా అక్కడ నుంచి ఇంటికైతే వచ్చేసాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కొత్తగా చూసిన వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది.
మేమైతే అమ్మవారి పూజ ఈ విధంగా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి అందరూ కూడా. Thank you, thank you so much.